కాంగ్రెస్ సర్కార్ని కూలదోయడానికి కుట్ర జరుగుతోందన్నారు ఎంపీ బండి సంజయ్. సెన్సేషనల్ కమెంట్స్ చేశారు సంజయ్. సీఎం రేవంత్ ఇంటెలిజెన్స్ ని అప్రమత్తం చేయాలని, మా మీద కాదు కేసీఆర్ కదలికలమైన ఫోకస్ పెట్టండన్నారు బండి సంజయ్. రాజకీయాలాపి ముందు మీ ప్రభుత్వాన్ని కాపాడుకోండి. కాంగ్రెస్ పార్టీకి బండి సంజయ్ అలర్ట్ నోటీస్ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నారంటోంది తెలంగాణ బీజేపీ. ఆ విషయం కాంగ్రెస్ కి తెలియకపోయినా తాము పసిగట్టామంటున్నారు ఎంపీ బండి సంజయ్. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేననే ఊకదంపుడు ప్రచారం ఆపి ముందు కేసీఆర్ కుట్రల నుంచి మీ ప్రభుత్వాన్ని కాపాడుకోండి అంటూ సూచిస్తున్నారు బండి.
పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి చేస్తాడు, మళ్ళీ బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడండి ఫస్ట్. మీరు ఒక బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ బీజార్ బీజేపీ ఒక్కరే ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మేము కలిసి పోటీ చేసినాం ఎప్పుడైనా? మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంగతి చూసుకోరి, తెరవనికే ఏం జరుగుతుందో, కేసీఆర్ ఏం చేస్తుండో, ఏం చేస్తుండో, ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరీక్ష చేసుకోరు ఫస్ట్. అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి, మీకు తెలుస్తలేవు. మీరు గదే గుడ్డి ఆలోచన ఉన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, అది చెప్పుకుంటేనే టైం పాస్ చేసే ప్రయత్నం. దాన్ని ఎవరు నమ్మరు, ఈ హాస్పిటల్ ఎన్నికలు ఎవరు నమ్మరు.
అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్టను బీజేపీ రాజకీయం చేస్తోందన్న ఆరోపణల్ని ఖండించారు ఎంపీ బండి సంజయ్. యాదాద్రి పునర్నిర్మాణానికి అయోధ్య రామాలయ నిర్మాణానికి చాలా తేడా ఉంది అన్నారు. కేసీఆర్ చేసినట్టు మోదీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం లేదన్నారు.
యాదాద్రి లోపల ఫోటో పెట్టుకున్నాడు, కానీ నరేంద్ర మోడీ గారు అయోధ్యలో ఎక్కడ ఫోటో పెట్టుకోలే. మీరు యాదాద్రి దేవస్థానం పేరుతోని జాగలు కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసారు. నరేంద్ర మోడీ గారు అయోధ్య చుట్టుపక్కల ఎక్కడ జాగలు కొనలే. నువ్వేం మాట్లాడినావు? యాదాద్రి దేవాలయం ద్వారా నెలకా సంవత్సరానికి కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి వ్యాపార కేంద్రంగా మార్చే ప్రయత్నం చేశారు. అయోధ్య ద్వారా ఆదాయం వస్తుందని చెప్పి ఎక్కడ నరేంద్ర మోడీ గారు చెప్పలే. అయోధ్యలో రామాలయ నిర్మాణాన్ని సమర్థిస్తారా సమర్థించరా? కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ పార్టీ అని స్పష్టం చేయాలి. అయోధ్యలో రాముడు జన్మించిన జన్మించిన చెప్పి మీరు నమ్ముతారా నమ్మరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్పష్టం చేయాలి. ఈ రెండు పార్టీలు ఒక్కడై ప్రజల్లో అయోధ్య రామాలయ యొక్క ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసిన తర్వాత ఈ రెండు పార్టీలు ఒక్కటై ఇలా వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయడం ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు.